వెల్కమ్ టు టీవీ న్యూస్ ఆత్రేపురం గ్రామంలో ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చీర్ల జగ్గిరెడ్డి గారి సొంత నిధులతో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వై పాపన్న గౌడ్ గారి విగ్రహ ఆవిష్కరణ అంగరంగ వైభవంగా జరిగింది ఆత్రేపురం గ్రామంలోని రైతు విశ్రాంతి భవనం వద్ద నుండి ముఖ్య అతిథిగా ఆచంట నియోజకవర్గ శాసన సభ్యులు చెరుకువాడ శ్రీ రంగనాథరాజు రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ మేడపాటి శర్మిలారెడ్డిని అభిమానులు బాణా కాల్పులతో ర్యాలీగా విగ్రహం వద్దకు తీసుకుని వెళ్లగా అతిరథ మహారాజులు అందరూ కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించారు వెస్ట్ గోదావరి మంత్రివర్యులు రాజు గారు ఈ కార్యక్రమానికి మొత్తం మన అందరం చేసుకుని అదృష్టంగా భావించాలి దాంట్లో ముఖ్య నాయకులు భర్తకారికి ఏదో అత్యంత పని నుండి అవటం వల్ల ఇంకా ముఖ్య నాయకులు సూర్యప్రాసరావు గారు రాజమండ్రి మాజీ ఎమ్మెల్యే గారు మన రూఢ మాజీ చైర్మన్ గారు స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ శరమినారెడ్డి గారు ఈ కార్యక్రమం ఇచ్చేటువంటి రామరాజు గారు బాబీరాజు గారు ఈ కార్యక్రమం అందరికీ ఇచ్చే ప్రతి ఒక్కరికి రుదూర్ నమస్కారం తెలియజేస్తూ సంఘ సంఘ సభ్యులందరూ కూడా ఇంతటి మహోత్తరమైన కార్యక్రమాలు చేశారు రెడ్డి గారికి పతి ప్రతి కులంలోనే కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి కులానికి ఏదో చేశాడు ఆయన చేయన కుటుంబం అన్న లేదు ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ప్రతి కులానికి సోమందరెడ్డి గారి ఫ్యామిలీ నుంచి ఇక్కడ ప్రతి కులానికి ఏదో కార్యక్రమం చేసి ఈ విగ్రహం ఇక్కడ పెడతాకే విగ్రహం పెట్టాలని ప్రతి ఒక్కరు అనుకుంటాడు గౌడు సోదరులు ప్రతి ఒక్కరు అనుకుంటాడు కానీ ఇక్కడ స్థలం కావాలి బొమ్మ కావాలి స్థలం ఇచ్చిన దాదాపు రామరాజు గారు అయితే బొమ్మ ఇచ్చిన తర్వాత జగిరెడ్డి గారు ఎందుకంటే ఎవరో తలకొ విజయ్ కార్యక్రమం చేసే కన్నా జగిరెడ్డి గారు సొంత నిధులతోటి సొంత హస్తాలతోటి రెండు లక్షల రూపాయలు ఇచ్చి విగ్రహాన్ని ఇక్కడ పెట్టించారంటే ఇదంతా కూడా కులంలో పుట్టి పెరిగినందుకు మనం ఈ బొమ్మ ఇక్కడ పెట్టుకున్నందుకు బొమ్మను చూసాను అర్థం కాదు ఈ బొమ్మ ఇక్కడ పెడతా కారణభూతులు అయినటువంటి జగిరెడ్డి గారిని మాత్రం ప్రతి ఒక్కరు గుండెల్లో పెట్టుకుని మనసారా దీవించాలని కోరుకుంటూ మరొక్కసారిని జగిరెడ్డి గారి జగిరెడ్డి గారిని నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని ప్రతి ఒక్కరూ ఆయన రుణం తీర్చుకోవాలని ఇందు ఈ కార్యక్రమాలు ఇచ్చేసిన ప్రతి ఒక్కరినే గౌడ సోదరులందరినీ కూడా రుణం నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటుంది జై సిర్లా జై జై సిర్లా జై పవన్ గౌడ్ జై పవన్ గౌడ్ మహారాజ్ కే జై పవన్ గౌడ్ మహారాజ్ కే కోసం ఈ విగ్రహాన్ని మీ అందరి కోరిక మేర నెలకొల్పాం అది కూడా గౌరవలు పెద్దలు మాజీ మంత్రులు రంగరాజు గారు చేతుల మీద చెప్పి సందర్భంగా మనం చేస్తూ అలాగే మరి అత్యంత ఆత్మాన రుణ చైర్మన్ ఉన్నటువంటి రోజు సూర్యప్రకాశ్ గారు అలాగే మరి హౌసింగ్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి మన నియోజకుల్లో అనేక మరి కార్యక్రమాలు గతంలో మంజూరు చేసిన గారు అలాగే స్థానికంగా చిరువు రాకి గారు బాబిరాజు గారు కానీ రామరాజు గారి కానీ ఇంకా వేదిక వేదిన పెద్దలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమం వీళ్ళని త్వరగా చేయాలని ఈ స్థలాన్ని కూడా మీకు ఇచ్చే రామరాజు గారి వీటితో ఎత్తుకోట్లో నలభై లక్షల రూపాయలతో మీ గౌడలకి ఒక చక్కటి కళ్యాణ మండపాన్ని కట్టించాలని మనం చేస్తూ ఉన్నాం స్వగ్రామం గోపాలపురంలో రెండు రోజుల క్రితం ముప్పై లక్షల రూపాయలతో మరి కమ్యూనిటీ కళ్యాణ మండపాని గోపాలపురంలో మీకు గౌడ సోదరులకు ఇచ్చాను మనం చేస్తూ ఉన్నా అక్కడ పాపరాడు విగ్రహానికి చిలువూరు ఏదైతే ఉన్న విగ్రహానికి పైన స్లాబ్ వేయడానికి లక్ష వేల రూపాయలు ఇచ్చాం వసంత వాడి గారు అలాగే బంగారాజు గారు ఇతర పెద్దలకు కోరుకు మారు మరి చంద్ర అడిగాడని చెప్పి ఏదైతే వసంత వాళ్ళకి కూడా మరి గుడి ముందు పది లక్షల రూపాయలతో గౌడ సోదరులు పెళ్లి చేసుకోవడానికి అక్కడ ఏర్పాటు చేసి ఇచ్చాం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మీ అందరికి ఇచ్చి ఇవాళ ముందు నిలబడి అడుగుతున్నాం ఐదు సంవత్సరాలు నీతి నిజం నీతి నిజాయితీ తప్పకుండా ఇన్ని అణగారిన వర్గాల ప్రాధాన్యత ఇస్తూ ముందు నడిపించారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్క నిమిషం నీతిగా నిలబడినటువంటి ఎన్నికలు నిరూపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ మరి ఏదైతే ఈ స్థల వివాదంలో వెనక్కున్నటువంటి వారు ఇబ్బంది పడ్డారు వారు కూడా మన కుటుంబ సభ్యులే వారికి మాట ఏదో మీకు పండగ చేసుకోవాలంటే అందరూ అందరూ ఉన్నారు తప్ప ఒకళ్ళు బాధపడితే పండగ చేసుకోవడం నా ఉద్దేశం కాదని వారికి కూడా సముచిత న్యాయం చేస్తారని చెప్పి మీ సందర్భంగా అందరి ముందు మాటిస్తూ రాబోయేటువంటి కాలంలో మరిన్ని కార్యక్రమాలు మనం చేసుకుందాం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మరి ఇప్పటికీ ఆలస్య నాకంటే షుగర్ లేదు మిగిలిన షుగర్ ఉన్నాయి కనుక ఒక గంగాధర మాట క్లోజ్ చేస్తాం ధన్యవాదాలు